స్థానిక సంస్థల ఎన్నికలకు నగారం మోగింది. ప్రజెంట్ ఇవన్నీ కూడా మనతో పాటు చర్చించేందుకు కూడా Senior Journalist Tirumalesh అన్న మనతో పాటు ఉన్నారు. అసలు నమస్తే, ఎట్లున్నారన్న?
బాగున్నా.
మీరు ఉపాధ్యాయ వృత్తిలో ఎప్పుడు, అదేవిధంగా జర్నలిజం దీనిలోకి అడుగుపెట్టడానికి కారణం ఏంటిది, ఎప్పుడు ఎట్లా ఉంది?
నాకు ఉపాధ్యాయ వృత్తి అనేది ఇష్టమైన విధి. అలాగే ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి కానీ ప్రజా సమస్యల పరిష్కారం దిశ కానీ పయనించాలి అని అంటే దానికి ఒక జర్నలిజం అనేది అవసరం.
ఎస్,
కాబట్టి నేను ఉపాధ్యాయ వృత్తి నుండి మళ్ళీ జర్నలిజం వృత్తికి రావాల్సి వచ్చింది. అంతేకాకుండా
ఎలాంటి వ్యక్తిని మనం ఎన్నుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని ప్రకారం మీ అభిప్రాయం ఎట్లా?
ప్రతి సర్పంచ్ అనే వ్యక్తి సంతకాలకే పరిమితం కాకుండా ప్రజా సమస్యల మీద అవగాహన కలిగి ఉండి, అంతేగాని వ్యక్తి మంచోడులే, ఆయనకు ఒక అవకాశం ఇద్దాంలే అని అనుకుంటే దానికి ఎవరేం చేయలేరు.
ఓకే, టేకుమట్ల మండల కేంద్రంలో కానీ గ్రామాన్ని విషయానికి వచ్చినట్లయితే ఎస్సీకి సంబంధించి రిజర్వేషన్ వచ్చినట్లుగా తెలుస్తా ఉన్నది.
అవును, అవును, అవును,
మళ్ళీ ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎస్సీ ఉమెన్ అనుకుంటా ఇప్పుడు వచ్చింది ఉమెన్.
అవును, ఎస్సీ ఉమెన్.
సో ఎట్లా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు మామూలుగా ఈ విషయం గురించి?
రాజ్యాంగం ప్రకారము ప్రతి ఒక్కరికి పాలనా విషయంలో కానీ విద్య, ఉపాధి అన్ని రంగాలలో, రాజకీయ రంగాలలో ఎస్సీ మహిళ రిజర్వేషన్ ఖరారైంది.
ఎస్,
ఇది చాలా సంతోషించదగ్గ విషయం.
ఓకే,
దాన్ని అందరూ మనస్ఫూర్తిగా స్వీకరించాలని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
నమస్తే, welcome to our channel. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలకు నగారం మోగింది. చాలా మంది యువత కానీ అదేవిధంగా ఆశావులంతా కూడా ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని కూడా ఎదురు చూస్తున్నారు. అసలు టేకుమట్ల మండల కేంద్రంలో పరిస్థితి ఎలా ఉంది, అసలు రాజకీయం ఎలా ఉంది, అదేవిధంగా పరిస్థితి ఎలా ఉంది అనే విషయాన్ని కూడా మనము చర్చించే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ ఇవన్నీ కూడా మనతో పాటు చర్చించేందుకు కూడా Senior Journalist Tirumalesh అన్న మనతో పాటు ఉన్నారు. అసలు ఎలా ఉంది పరిస్థితి, ఉపాధ్యాయ వృత్తి నుంచి జర్నలిస్ట్ వృత్తిగా రావడానికి కూడా కారణాలను కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా లేట్ చేయకుండా అన్నను మన ఛానల్లోకి welcome చేసే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఎట్లున్నారన్న?
నమస్తే, నమస్తే రమ్మ. బాగున్నా, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎట్లా ఉంది జర్నలిజం? రైట్ అన్న, ముఖ్యంగా మీ యొక్క ఇంట్రడక్షన్ మా ప్రేక్షకులు కూడా తెలియాలి, ఎందుకంటే మీరు టేకుమట్ల మండలంలో రేగొండ మండలం తెలుసు, టేకుమట్ల మండలం కూడా తెలుసు తిరుమలేష్ అంటే.
ఓకే ఓకే,
సరే, ఒకసారి మీ యొక్క ఇంట్రడక్షన్ చెప్పే ప్రయత్నం చేయండి.
అందరికీ నమస్తే. నేను మీ తిరుమలేష్. నేను గత రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల పన్నెండు వరకు ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగాను.
ఓకే
ఆ తర్వాత రెండు వేల పదహారు నుండి ఇప్పటి వరకు రిపోర్టర్గా విధులు నిర్వర్తిస్తున్నాను.
ఓకే
ఇప్పటి వరకు అనంటే గతంలో నుండి నేటి వరకు కూడా నేను ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నాను.
ఓకే,
ప్రజా సమస్యల పరిష్కారం దిశగా ప్రయత్నిస్తున్నాను. అధికారులకు ప్రజలకు మధ్య వారధిగా నిరంతరం పనిచేస్తూనే ఉంటాను.
ఎక్సలెంట్ ఎక్సలెంట్. మీరు ఉపాధ్యాయ వృత్తిలో ఎప్పుడు, అదేవిధంగా జర్నలిజం దీనిలోకి అడుగుపెట్టడానికి కారణం ఏంటిది, ఎప్పుడు ఎట్లా ఉంది?
నాకు ఉపాధ్యాయ వృత్తి అనేది ఇష్టమైన విధి. అలాగే ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి కానీ ప్రజా సమస్యల పరిష్కారం దిశ కానీ పయనించాలి అని అంటే దానికి ఒక జర్నలిజం అనేది అవసరం.
ఎస్,
కాబట్టి నేను ఉపాధ్యాయ వృత్తి నుండి మళ్ళీ జర్నలిజం వృత్తికి రావాల్సి వచ్చింది. అంతేకాకుండా నేను చిన్నప్పటి నుండి కూడా నాకు ప్రజా సమస్యల మీద బాగా ఇది వాటిని సాధించాలి, ఎలాగైనా ఒక సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేయాలి అనే దాని మీద నేను చాలా ప్రయత్నిస్తూనే ఉండేవాడిని.
సూపర్.
అదేవిధంగా టేకుమట్ల మండల కేంద్రంలో నిర్మించినటువంటి గతంలో గ్రామ పంచాయతీ వాటర్ ట్యాంకు సంవత్సర కాలం పైగా నిర్మించి అలంకార ప్రాయంగా వదిలేయడంతో దీంట్లో అంటే ఈ వాటర్ ట్యాంక్కి నీళ్ళు ఎప్పుడు వస్తాయనే ఒక కథనాన్ని సైతం నేను ఆ కాలంలోనే గతంలోనే రెండు దశాబ్దాల క్రితమే నేను వార్తను పబ్లిష్ చేయడం జరిగింది.
ఎక్సలెంట్,
దానికి అధికారులు కూడా స్పందించారు. దా దాని స్పందనగానే సకాలంలోనే ఆ ట్యాంకుకు నీళ్లు సరఫరా చేసి ఈరోజు టేకుమట్ల గ్రామ ప్రజలకు అందిస్తున్నారు.
సూపర్ అన్న.
అంతేకాకుండా గతంలో కూడా నేను పదవ తరగతి చదువుతున్న సమయంలో కూడా ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత చాలా ఎక్కువగా ఉండేది. ప్రైవేటు ఉపాధ్యాయులను తీసుకొని వారితో పాఠాలు చెప్పించేవారు. ఆ క్రమంలో మాకు గణిత ఉపాధ్యాయుడు సైతం లేకపోయి ఉండే.
ఓకే,
అప్పుడు మేము ప్రైవేటు ఉపాధ్యాయులను తీసుకొని మేము పాఠాలు చెప్పించుకున్నాము. అదేవిధంగా మేము బయటికి వెళ్ళిన తర్వాత కూడా అంటే మా పదవ తరగతి పూర్తయిన తర్వాత కూడా మా జూనియర్స్కి ఉపాధ్యాయుని కొరత ఉండడం వలన అప్పుడు కూడా నేను గణిత ఉపాధ్యాయుడు కరువు అని చెప్పేసి ఒక కథనాన్ని సైతం నేను పత్రికా రూపకంగా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాను.
ఓకే,
ఆ సమయంలోనే అధికారులు స్పందించి గణిత ఉపాధ్యాయుని సైతం నియమించారు. అలా నేను ప్రజా సమస్యల మీద పోరాటం చేయడానికి నాకు ఒక ప్రేరణగా నిలిచింది.
ఓకే,
నేను నా పదవ తరగతి వయసులోనే నేను ప్రజా సమస్యల మీద పోరాటం చేయడం, దానికి ప్రతిఫలం లభించడము, అలాగే నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాడేందుకు నాకు ఒక మంచి బెస్ట్ ప్లాట్ఫామ్గా నాకు ఈ జర్నలిస్ట్ వృత్తి పనిచేస్తుందని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఉపాధ్యాయుగా మీరు పనిచేసిన సమయంలో అనుభవం ఎట్లుండేదన్న?
చాలా మంచి అనుభవం అది. ఒక ఉపాధ్యాయుడు అని అంటే ఒక సమాజానికి దిక్సూచి లాంటి వాడు. అలాంటి వారితో అంటే నేను ఒక ప్రైవేట్ ఉపాధ్యాయుడిగా ఉండి కూడా ప్రభుత్వ ఉపాధ్యాయుల దగ్గర నేను చాలా అనుభవాలను నేర్చుకున్నాను, చాలా మంచి మంచి విషయాలు నేర్చుకున్నాను.
ఓకే, సూపర్.
అంతేకాకుండా చదువు మధ్యలో ఆపేసిన వారిని, ఖాళీగా ఉన్న వారిని వెంటనే ఎడ్యుకేషన్ కంటిన్యూషన్ చేసేందుకు నేను నిరంతరం కృషి చేశాను. ఇప్పటి వరకు గ్రాడ్యుయేట్స్ చాలా మంది ఉన్నారు.
Yes,
నేను ఎగ్జామ్ ఫీజు కట్టి ప్రత్యేక చొరవతోనే నేను ఎగ్జామ్ రాయించి ఇవాళ గ్రాడ్యుయేషన్ చేశాను. ఈరోజు చాలామంది యువతీ యువకులు ఎమ్మెల్సీ ఓటు హక్కును నా మండల కేంద్రంలో ఎక్కువ శాతం వినియోగించుకుంటున్నారు అని అంటే నేను చేసిన కృషి ఉంది, తప్పకుండా ఉంది అని నేను చెప్పగలను.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ అన్న. రైట్. మామూలుగా మీరు విలేకరి అంటేనే స్థానికంగా ఎలాంటి సమస్యలు ఉన్నా అదేవిధంగా ఎట్లా ఉంది పరిస్థితి అని కూడా మనకు అవగాహన ఉంటుంది. సో మీ మన ప్రకారం చూసుకున్నట్లయితే మీరు ఎందుకంటే మండల కేంద్రంలోనే, సరే గ్రామం ఇదే అయినా మండల కేంద్రం కూడా ఇదే, ఎట్లా ఉంది టేకుమట్ల మండల కేంద్రంలో విధి విధానం ఎట్లా ఉంది, పాలన ఎట్లా ఉంది అంటే మీ మాటలో ఏం చెప్తారు?
అవును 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 టేకుమట్లలో గతంలో అని అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్, పది సంవత్సరాల క్రితము పాలన అస్తవ్యస్తంగా ఉందని నేను క్లియర్గా చెప్పగలను.
Yes, okay,
ఎందుకు అని అంటే అది నిధులు లేకనా లేకుంటే చేయలేకనా అనేది మాత్రం తెలియకపోవచ్చు. కానీ ఎన్ని నిధులు తక్కువ ఉన్నా కూడా టేకుమట్ల మండల కేంద్రం అనేది ఆర్థికంగా ఒక సంపదను సృష్టించుకునే అవకాశం ఉన్నటువంటి ఊరిది. దీంట్లో వనరులు ఉన్నాయి, ఆదాయాన్ని సృష్టించుకునే వనరులు ఉన్నాయి.
okay,
ఈ వనరులను ఉపయోగించుకొని కూడా మనము టేకుమట్ల మండల కేంద్రాన్ని డెవలప్ చేసుకునేటువంటి అవకాశాలకు ఎక్కువ స్కోప్ ఉంది.
ఎస్,
కానీ దానిపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టలేకనే ఈరోజు నామమాత్రంగానే ఉన్నదని నేను చెప్పగలను. చెప్పుకోదగ్గ అభివృద్ధి చెందినదని మాత్రం నేను ఒప్పుకోను.
okay,
ఎందుకు అనంటే అభివృద్ధి చేయడానికి చాలా పనులు ఉన్నాయి.
ఎస్,
ఒక మండల కేంద్రంలో అభివృద్ధి చేయడానికి చాలా పనులు ఉన్నాయి. ఆ అభివృద్ధి చేయడానికి వనరులు ఉన్నాయి.
అవును,
వనరులు ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి చేయ చేయ చేయడానికి మరి వెనకాడినరా చేయలేకపోయినరా అనే దాని గురించి మనం తర్వాత విశ్లేషించుకోవచ్చు.
ఓకే. ముఖ్యంగా ఇప్పుడు ఎందుకంటే స్థానిక సంస్థలు కూడా వచ్చేటువంటి అవకాశం అయితే ఉందని కూడా మనకు తెలుస్తా ఉంది.
అవును అవును
టేకుమట్ల మండల కేంద్రంలో కానీ గ్రామాల విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ అంటే గత ఇరవై సంవత్సరాల్లోనైతే ఎస్సీకి సంబంధించి రిజర్వేషన్ వచ్చినట్లుగా తెలుస్తా ఉన్నది.
అవును అవును అవును
మళ్ళీ ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎస్సీ ఉమెన్ అనుకుంటా ఇప్పుడు వచ్చింది Women.
అవును S C women.
So ఎట్లా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు మామూలుగా ఈ విషయం గురించి?
వెరీ గుడ్, మంచి ప్రశ్న అడిగారు రణధీర్ గారు.
ఓకే,
విషయం ఏంటంటే నేను కొన్ని ఉదాహరణలు మీకు నేను చెప్పదలుచుకున్నాను.
ప్లీజ్.
గతంలో గతంలో అనంటే ఒక పది సంవత్సరాల క్రితము టేకుమట్ల మండల కేంద్రంలో రోడ్డు విస్తరణ కార్యక్రమంలో భాగంగా, ఎందుకు అనంటే రోడ్డు విస్తరణ జరగడానికి గల కారణం ఏంటి అంటే రోడ్లు బాగుంటేనే అభివృద్ధికి పునాదులు పడతాయి.
Hundred percent.
అదే క్రమంలో రోడ్డు విస్తరణకు అప్పటి సర్పంచ్ కృషి చేసిండు.
Yes,
అందులో భాగంగా రోడ్డు విస్తరణలో షాపులను కాస్త వెనక్కి జరికే జరిపేందుకు ఎవరు ముందుకు రాలేదు.
ఓకే.
ఆ సమయంలో ఈ టేకుమట్ల దళిత యువకులు ముందుపడ్డారు.
వావ్.
ముందుపడి ఆనాడు పనిచేసినటువంటి సర్పంచ్కి సపోర్ట్గా నిలిచి ఆ రోజు కోపంతోనో లేకుంటే ఏదో రకంగా దాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనేటువంటి లక్ష్యంతోని ఆనాడు అతనికి సపోర్ట్ చేసి ఈ రోజు రోడ్డు విస్తరణలో భాగస్వాములైనరు ఈనా టేకుమట్ల దళిత యువకులు.
Yes.
అంతేకాదు, ఈరోజు టేకుమట్ల అంక్షాపూర్ మధ్యలో ఉన్నటువంటి రోడ్డు కూడా విస్తరణలో రీసెంట్ గానే జరిగింది. అందులో కూడా ప్రముఖ పాత్ర వహించింది నా టేకుమట్ల దళిత యువకులు.
ఎస్.
అంతేకాదు, ప్రతి కార్యక్రమంలోనూ గత రెండు సంవత్సరాల క్రితము భూలక్ష్మి ఏర్పాటులో కూడా అక్కడ అంటే ఇదివరకు ఉన్నటువంటి చోటు ఆ సరైనటువంటి స్పేస్ లేకపోవడంతో దాన్ని మరొక చోటికి మార్చాలనే విషయాన్ని అందరూ కలిసి కులంకషంగా మాట్లాడే క్రమంలో కూడా ఎక్కడ పెట్టాలనే దాని మీద చర్చించిన సమయంలో కూడా ఈ నా టేకుమట్ల యువకులు, నా దళిత యువకులు దాన్ని ముందుపడ్డారు.
ఓకే.
ముందుపడి ఒక కొలికి తీసుకొచ్చినటువంటి ఘనత నా టేకుమట్ల దళిత యువకులకు ఉందని నేను ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను.
ఎక్సలెంట్.
ఎందుకు అనంటే ప్రతి విషయంలో ప్రతి అభివృద్ధిలోనూ దళిత యువకుల పాత్ర ఉంది. దాన్ని నేను ఖచ్చితంగా నేను బల్లకు చెప్పగలను.
ఓకే.
కానీ ఈరోజు టేకుమట్ల మండల హెడ్ క్వార్టర్లో ఎస్సీ ఉమెన్ సర్పంచ్
Reservation
రావడం, రిజర్వేషన్ రావడంతో ఎందుకు వచ్చిందా అని మళ్ళా గుల్లాలు పడుతున్నారు ఈనాడు టేకుమట్ల మండల ప్రముఖులు. ఎందుకండి Hundred percent ఎందుకు బాధపడాల్సిన అవసరం ఉన్నది?
already జరుగుతుందా ఇట్లా?
రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులను కల్పించినప్పుడు పాలనా విషయంలో కూడా టేకుమట్లలో ఎస్సీ రిజర్వ్ అయినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయకపోవడానికి కారణం ఏంటిది?
ఓకే. ఓకే.
చేయాల్సిందే, తప్పకుండా చేయాల్సిందే. కాకుంటే నీకు ఎక్కడైనా పొరపాట్లు జరిగినప్పుడు సపోర్ట్ చేయండి, అంతే కదా. ఏదైనా పాలనా విషయంలో నేడు మరో మరొక కొద్ది రోజులలో టేకుమట్లలో ఒక దళిత సర్పంచి బాధ్యతలను చేపట్టనున్నారు.
ఓకే.
సో అలాంటప్పుడు ఈర్షగా పోకుండా వాళ్ళకు సపోర్ట్ చేయండి, అభివృద్ధికి సపోర్ట్ చేస్తూ అభివృద్ధిలో పాలు పంచుకోండి.
ఎస్.
మీ సలహాలు, మీ విలువైన సలహాలు, మీ విలువైన సమయాన్ని సైతము వీళ్ళకి కేటాయించండి. ఒక మంచి మార్గాన్ని చూపించండి, మంచి మార్గంలో నడిపించండి. అలాంటప్పుడు ఎందుకు చేయలేరండి?
ఓకే.
దళితులకు రాగానే
అంటే మార్పు అనేది తప్పకుండా రావాలని కూడా మీరు అభిప్రాయపడతారా?
తప్పకుండా కేవలము అగ్రవర్ణాలే కానీ బీసీ వాళ్ళే కానీ పరిపాలించాలని ఎక్కడ లేదు.
ఓకే.
రాజ్యాంగం ప్రకారము ప్రతి ఒక్కరికి పాలనా విషయంలో కానీ విద్య, ఉపాధి అన్ని రంగాలలో, రాజకీయ రంగాలలో, అన్ని రంగాలలో రాణించేందుకే మనకు రాజ్యాంగంలో కొన్ని అవకాశాలను కల్పించారు. ఆ అవకాశంలో భాగంగానే ఈరోజు నా మండల కేంద్రానికి ఎస్సీ మహిళ రిజర్వేషన్ ఖరారైంది.
Yes.
ఇది చాలా సంతోషించదగ్గ విషయం.
ఓకే.
దాన్ని అందరూ మనస్ఫూర్తిగా స్వీకరించాలని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
రైట్. ఇంకొక ముఖ్యమైన ప్రశ్న అండి. ఇప్పుడు మామూలుగా టేకుమట్ల మండల కేంద్రంలో ఇంకా కూడా అభివృద్ధి చేసే పనులు ఉన్నాయని కూడా మీరు చెప్తున్నారు.
అవును,
ఎలా చేస్తే ఇంకా టేకుమట్ల మండలం మంచిగా పేరు పొందుతుంది, మంచి అభివృద్ధి పదంలో నడుస్తుంటే మీరేం చెప్తారు?
తప్పకుండా. టేకుమట్ల గత కొన్ని దశాబ్దాలుగానే వ్యాపార పరంగా ఎంతో వృద్ధి చెందింది.
ఓకే.
పట్టణాల తర్వాత ఈ మా మన భూపాలపల్లి నియోజకవర్గంలో పట్టణాల తర్వాత అంతగా అభివృద్ధి చెందినటువంటి గ్రామం ఏదైనా ఉంది అని అంటే అది కేవలం టేకుమట్ల గ్రామం మాత్రమే.
ఓకే.
టేకుమట్ల గ్రామంలో అద్భుతమైనటువంటి వ్యాపారం కొనసాగుతుంది. ఈరోజు వ్యాపారులు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఓకే.
ఎప్పుడు కానీ వ్యాపార పరంగా అభివృద్ధి చెందినప్పుడే, వాళ్ళు సమస్య లేకుండా ఉన్నప్పుడే మరింత వ్యాపారం అభివృద్ధి చెందుతుంది.
ఓకే.
అంతేకాకుండా టూరిజంగా కూడా టేకుమట్లను అభివృద్ధి చెందాలి అనే ఒక ఆర్టికల్ను కూడా నేను గతంలోనే రాశాను.
ఓహో, సూపర్.
కానీ అది పత్రికా రూపకంగానే ఆగిపోయింది. కానీ ఆ విషయంలో పాలకులు కానీ అధికారులు కానీ ఏనాడు దృష్టి సారించలేదు. ఎందుకు అనంటే ఈనాడు మనము ఒక గుడికి కానీ ఒక చెరువును కానీ చూసేందుకు మనము ములు రామప దేవాలయానికి వెళ్తున్నాము.
Temple. ఎస్.
దేవాలయం ఉంటుంది, దాని పక్కకే చెరువు ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది.
చెరువు ఉంది. అవును.
సేమ్ అదేవిధంగా మనకు కూడా మన దేవాలయ టెంపుల్, హనుమాన్ దేవాలయ టెంపుల్ కమిటీ సభ్యులు ఇటీవల ఒక నూతన కమిటీని ఏర్పాటు చేస్తున్నారు. ఒక మంచి అద్భుతమైనటువంటి గుడిని నిర్మించాలని.
ఓకే.
అది చాలా మంచి, ప్రతి ఒక్కరూ అభినందించగల విషయం అది.
అభినందన్. ఎస్.
ప్రత్యేకంగా అందరి అందరి కోరిక మేరకు అందరూ కూడా దైవ దర్శనానికి వెళ్ళాలి, అద్భుతమైనటువంటి జీవితాన్ని గడపాలి అని అంటే మనం ఖచ్చితంగా దైవ దర్శనాన్ని చేసుకోవాలి. అందుకోసము అందరికీ సపోర్ట్ చేస్తూ మనము ఆ యొక్క కమిటీకి సపోర్ట్ చేస్తూ మనం ఈరోజు గుడి నిర్మాణానికి ముందుకు సాగాలి.
ఎస్.
అంతేకాకుండా ఈరోజు మన టేకుమట్ల మండల కేంద్రంలో అద్భుతమైనటువంటి చెరువు ఉందండి.
ఓకే. ఈ ఈ పరిసర ప్రాంతాల్లోనా?
కరెక్ట్గా ఎగ్జాక్ట్గా బస్ స్టాండ్ ఆవరణంలోనే, బస్ స్టాండ్ ఆవరణాన్ని ఆనుకునే ఒక అద్భుతమైన చెరువు ఉంటుంది.
వావ్.
ఈరోజు ఆ చెరువును మనం పర్యాటకంగా ఎందుకు మార్చుకోరాదు?
అవును.
చెరువు కట్ట తుమ్మలతోని, పిచ్చి మొక్కలతోని అత్యంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంది.
ఓకే.
ఈరోజు వాటిని అన్నిటిని తొలగించి వాటి మీద ఒక మంచి పూల చెట్లు లేదంటే నీడనిచ్చే చెట్లను పెంచి మంచి రోడ్డేసి ఒక బోటింగ్ సౌకర్యాన్ని కల్పించండి.
ఒక మంచి రోడ్ వేసి కూడా చేసుకోవచ్చు. అవును. సేద తిరిగినట్టుంటది.
అద్భుతమైనటువంటి సీనరీని మనం ఆస్వాదించిన వాళ్ళం అవుతాం.
అవును.
నిరంతరం టేకుమట్ల మండల కేంద్రానికి ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలే కాకుండా చిట్యాల, మొగుళ్ళపల్లి గ్రామాలలోని చివరి గ్రామాలైనటువంటి ప్రతి ఊరు వ్యాపార పరంగా సద్వినియోగం చేసుకోవడానికి టేకుమట్లకు వస్తున్నారు.
ఎస్. అవును.
అదేవిధంగా టేకుమట్లలో కనుక ఈ యొక్క పర్యాటకాన్ని దీన్ని అభివృద్ధి చేస్తే మరింత అభివృద్ధి జరుగుతుంది.
అవును.
టేకుమట్లలో పర్యాటకాన్ని ఆస్వాదించేందుకు టేకుమట్లకు ఎంతో మంది పర్యాటకులు వస్తుంటారు.
అవును.
దానివల్ల బిజినెస్ డెవలప్ అవుతుంది. పర్యాటకంగా ఒక అందమైనటువంటి టేకుమట్లను మనం చూడొచ్చు.
రైట్.
దానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలి.
Hundred percent.
దాని మీద ఇప్పటి వరకు ఏ ఒక్క నాయకుడు కానీ అసలు ఆ దృష్టి మీదనే ఆలోచించలేదు కదా.
సరే, అభివృద్ధి ఆలోచన ఉంటే ఏదైనా ఒక చేయొచ్చు.
చేయొచ్చు. అంతేకాదు, ఇప్పుడు మామూలుగా దసరా పండుగ వచ్చింది. దసరా పండుగ వచ్చింది అని అంటే మనకు చలివాగు పరివాహకం ఎంతో అద్భుతమైనటువంటి ప్రదేశం.
ఎస్.
దసరా వచ్చిందా బతుకమ్మలు ఆడుకోవడానికి అక్కడికి వెళ్తున్నాము, వచ్చేస్తున్నాము. కొత్త ఏముందండి, ఇది గత కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా ఇదే జరుగుతుంది.
Hundred percent
దీంట్లో ఒక కొత్తదనాన్ని తీసుకురండి, ఆటలు పెట్టండి, పాటలు పెట్టండి.
అంతే. సో ఒక మంచి ఆహ్లాదకరమైన
దసరా రోజు అదొక సంబరం ఉంటది, అదొక సంతోషం ఉంటది, ఒక ప్రత్యేకతను సంతరించుకుంటది.
ఎస్ ఎస్
కేవలం టేకుమట్ల పరిధిలో ఆ అవకాశం చేసి దాన్ని అలా వినియోగించుకునేందుకు అవకాశం ఉంది, కానీ దాని మీద ఎవరు దృష్టి పెట్టలేదు.
దృష్టి ముందు పడేటోళ్ళు ఎవరు లేరండి.
ఈరోజు సంక్రాంతి వస్తుంది అని అంటే మనము ఆంధ్రాకి వెళ్తున్నాం, ఆంధ్రాకి వెళ్ళి కోడి పందాలని చూస్తున్నాం.
అవునవును.
మనం కోడి పందాలు ఆడాలని నేను అనట్లేదు, ఆటలు ఆడుకుందాం, పాటలు పాడుకుందాం, సంతోషంగా సరదాగా చలివాగులో గడిపేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణను రూపొందించండి, విజయవంతమవుతుంది.
అవును. Okay. Hundred percent.
Tekumatla అనేది ఎన్నో విలేజ్లకు, ఎన్నో గ్రామాలకు ఒక ఆదర్శంగా నిలుస్తుంది.
రైట్.
అలా చేయడానికి కనీసం అవగాహన అనేది కలిగి ఉండాలి. చెయ్యండి, చేస్తే టేకుమట్ల అనేది ప్రత్యేకమైనటువంటి గ్రామంగా రూపుదిద్దుకుంటుంది.
రైట్, సూపర్. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే చాలా మటుకు ఏ ప్రజలైనా కూడా వాళ్ళకు విద్య అనేది కావాలి, వైద్యం అనేది కూడా ముఖ్యంగా అవసరం.
అవును
ఎందుకంటే ఇవి రెండు, వైద్యం మనం ఆరోగ్యంగా ఉంటేనే సరే ఎన్ని జాబులైనా కొట్టుకోవచ్చు, ఎంత సంపాదన అయినా చేసుకోవచ్చు.
అవును అవును అవును.
సరే, ఎట్లా ఉంది పరిస్థితి? మామూలుగా మీరు ఒకసారి స్టేట్ లెవెల్ చెప్పండి, ఒకసారి మీ మండలి గురించి చెప్పే ప్రయత్నం చేయండి మన అనుభవం ప్రకారం.
ప్రస్తుతం ఉన్న సమయంలో విద్యా వ్యవస్థ అనేది చాలా వెనుకబడి ఉందని నేను క్లియర్గా చెప్పగలను.
ఓకే.
ఎందుకు అనంటే ఒక ప్రభుత్వ విద్య మీద పేరెంట్స్కి, తల్లిదండ్రులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు నమ్మకం అనేది కోల్పోతున్నారు. వాళ్ళు ఎంతో ఉన్నతమైనటువంటి చదువులు చదివి నేడు ఉద్యోగాలు చేస్తూ ప్రస్తుతం మనకు విద్యను అందించేందుకు ఎక్కడెక్కడి నుండో వచ్చి మనకు పాఠశాలల్లో పనిచేస్తున్నారు.
ఎస్.
సో వాళ్ళ మనం సపోర్ట్ చేద్దాం, వాళ్ళతో మనం పని చేసు పని చేపించుకుందాం.
అవును. రైట్.
ఈరోజు వాళ్ళతో మనకు ఏ రకమైనటువంటి విద్య కావాలనో కోరుకుందాం. కోరుకుంటే వాళ్ళు ఇస్తారు కదా, ఒక ప్రొఫెషనల్సే కదా వాళ్ళు, మంచి ఉద్యోగాన్ని సంపాదించుకొని ఈరోజు మన ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నారు.
అవును.
మన ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ప్రతి ఒక్క విద్యార్థి సుమారుగా నిరుపేద కుటుంబానికి చెందిన వారయ్యే ఉన్నారు.
ఎస్, అంతే.
వాళ్ళకు ఒక నాణ్యమైన విద్యను అందించేందుకు మన గ్రామ స్థాయి నుండి అధికారులు, పాలకులు ఎందుకు కృషి చేయడం లేదు? వస్తున్నామా వెళ్తున్నామా అనే ఒక ధోరణి నుండి బాధ్యతగా ప్రతి ఒక్క విషయంలోనూ బాధ్యతగా వ్యవహరిస్తే ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు సైతం అభివృద్ధి పదంలో నడుస్తాయి. నాణ్యమైన విద్యను పిల్లలు తీసుకుంటారు.
తీసుకుంటారు. అవును.
వారి నుండి కూడా మనకి ఏ విధమైనటువంటి విద్య కావాలనో క్లియర్గా మనం చెప్తే ఆ విధమైన విద్యను అందించడానికి ఉపాధ్యాయులు సైతం సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మండలంలో వెలిశాలలో primary health centre, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉన్న కేంద్రం ఉన్నది.
health centre. అవును. సూపర్.
అక్కడ మంచి మెడికల్ ఆఫీసర్ గారు డాక్టర్ ఆశా జ్యోతి గారు ఉన్నారు. She very good.
Okay.
ఆమె ఎంత బాగా చూసుకుంటుంది అంటే మనము ప్రభు ప్రభుత్వ వైద్యాన్ని నిర్లక్ష్యంగా చూస్తామే తప్ప ప్రభుత్వ వైద్యాన్ని స్వీకరించడానికి ఇష్టపడటం లేదు.
ఎక్స్ అవును.
ఫస్ట్ ప్రభుత్వ వైద్యాన్ని స్వీకరించాలి.
ఎస్.
స్వీకరించేందుకు మనము అవగాహనను కల్పించాలి. సరే, అది ఎవరి వ్యక్తిగతం వారి అని అనుకుంటే దాన్ని ఇంప్లిమెంటేషన్ ఎందుకు చేయొద్దు? మనం జనాలకు అవగాహన ఎందుకు కల్పించొద్దు? కల్పిస్తే ఈరోజు ప్రభు ప్రభుత్వ వైద్యం మనకు ఎందుకు అందదు?
అంతే.
నీకు ప్రభుత్వ వైద్యంలో ఏదైనా లోటుపాట్లు ఉంటే ప్రశ్నించండి, కావాలని తెచ్చుకోండి. తెచ్చుకుంటే మనము వేలకు వేలు లక్షల లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేటు వైద్యాన్ని అందించు తీసుకోవడం కంటే ప్రభుత్వ వైద్యాన్ని సైతం మనము సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంటుంది. అది కూడా మన చేతుల్లోనే ఉన్నది.
అవును.
మనం ఎంత కావాలనుకుంటే వాళ్ళంత సర్వీస్ చేయడానికి వాళ్ళు ఉన్నారు. సో దాన్ని కూడా మనం సర్వీస్ చేసుకోవాలి అంటే ప్రతి ఒక్కరికి, ప్రతి గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ కూడా ప్రభుత్వ వైద్యం పట్ల అవగాహన కల్పిస్తూ వాళ్ళను ప్రభుత్వ దవాఖానాలలో చూపించుకునే విధంగా మనం ప్రోత్సహించాలి.
అవును. అవును. కొంతమంది ఇప్పటికి కూడా ప్రభుత్వం వైద్యం పొందాలంటే కూడా భయపడుతున్న పరిస్థితి.
అవును,
అంటే అధికారులు చేయాలి, ప్రభుత్వం కూడా కొంచెం అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది.
తప్పకుండా తప్పకుండా అలా చేస్తేనే ఈరోజు అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఈరోజు ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏ పనైనా చేసుకోవచ్చు.
ఏ పనైనా చేసుకోగలుగుతాం. రైట్.
ఆ విధంగా
ఫైనల్గా మామూలుగా అంటే ఎక్కడైనా కూడా ఎలాంటి వ్యక్తిని, అంటే మీ గ్రామ పరిధిలోనే కానివ్వండి, అంటే మా ఓవరాల్గా కానివ్వండి, ఎలాంటి వ్యక్తిని మనం ఎన్నుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని ప్రకారం మీ అభిప్రాయం ఏంటిదన్న?
ప్రతి సర్పంచ్ అనే వ్యక్తి సంతకాలకే పరిమితం కాకుండా ప్రజా సమస్యల మీద అవగాహన కలిగి ఉండి ప్రజా సమస్యల పరిష్కారం దిశగా పయనించేవాడు విజయవంతమవుతాడు.
ఓకే. ఓకే.
కాదు కూడదు నా వెనకాల నలుగురు నాయకులు ఉన్నారు అని అనుకుంటే సంతకాలకు తప్పితే దేనికి పనిచేయదు.
దేనికి పనికిరాదు. ఎస్.
ఓకే.
ఎందుకు అనంటే ఈరోజు కనీసం ప్రజా సమస్యలను పరిష్కరించి పరిష్కరించే దిశగా ప్రయత్నించినా కూడా విజయవంతం అవుతాడు.
అవును.
అంతేగాని వ్యక్తి మంచోడులే, ఆయనకు ఒక అవకాశం ఇద్దాంలే అని అనుకుంటే దానికి ఎవరేం చేయలేరు.
అవును.
అతనిలో పనిచేసేటువంటి లక్షణాలు ఉన్నాయా, పనిచేసేటువంటి తత్వం ఉన్నదా, పనిచేసేటువంటి వ్యవహారం ఉన్నదా, నలుగురికి సమాధానం చెప్పేటువంటి గుణం ఉన్నదా అనేదాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే రేపు ఏ సమస్య పరిష్కారం అయినా సులువుగా జరుగుతుందని నా అభిప్రాయం.
ఓకే. ఓకే.
అంతేగాని వ్యక్తి మంచోడులే ఆయనకు అవకాశం ఇద్దాము అని అంటే ఆ వ్యక్తి వెనకాల మళ్ళీ నడిపించడానికి నడవడానికి ఎంతో మంది సిద్ధంగా ఉంటారు.
రైట్.
సో అలా కాకుండా స్వతంత్రంగా స్వతంత్రంగా స్వతంత్ర పాలన విధానం మీద, స్వతంత్రంగా పాలించే విధానాల మీద ఖచ్చితమైనటువంటి అవగాహన, పాలనా విధానాన్ని తెలిసిన వారికి ఇచ్చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
రైట్ సూపర్ అన్న, thank you. మీ విలువైనటువంటి మంచి విషయాలు మాకు చెప్పినందుకు, మాతో మా ప్రేక్షకులతో పంచుకున్నందుకు కూడా మీకు స్పెషల్ thank you అన్న.
Thank you, thank you, thank you so much.
సో ఎందుకంటే ఇలాంటి విషయాలు, ఎందుకంటే సర్పంచ్గా ఉన్నందుకు చాలా మంది ఏదో చేద్దాం అనుకుంటున్నారు, లాస్ట్కి వచ్చే వరకు ఏం లేదు.
Thank you, thank you so much. అవును, అవును,
ఎందుకంటే ఈ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ కాలం అంతా కూడా ఏదో చాప కింద నీళ్ళ కిందికి పోతూనే ఉంటుంది,
వృధాగానే గడిచిపోతుంది తప్పితే అభివృద్ధి కానీ సమస్యల పరిష్కారం దిశ కానీ ఎటువంటి సత్ఫలి సత్ఫలితాలను మనం పొందలేము.
ఇవ్వడం లేదు. ఎందుకంటే మన చుట్టుపక్కల ఏదో మంచి, ఇప్పుడు మామూలుగా వేరే వేరే ప్రాంతంలో చెరువు పక్కగా మీరు అన్నారు మంచి గ్రౌండ్ ఉంటుంది, ఆ గ్రౌండ్ అభివృద్ధి చేసుకోవచ్చు, కానీ అది తుమ్మలతోటే అంకితం అవుతుంది.
అవును, చేసుకోవచ్చు, అంతే.
ఈ యొక్క టేకుమట్ల కాదు, ప్రతి ఒక్క ఈ మండల కేంద్రంలో కానీ వివిధ గ్రామాల్లో అట్లా ఉంటుంది.
అవును, అవును,
కానీ మారాల్సినటువంటి అవకాశం అయితే ఉన్నది.
తప్పకుండా
మీరు అన్నారు సంతకాలకే పరిమితం కాదన్నారు, ఎందుకంటే సంతకాల పరిమితం కాకుండా అభివృద్ధి పైన దృష్టి పెట్టాలని కూడా మీరు మంచి పాయింట్స్ అయితే చెప్పడం జరిగింది.
దృష్టి పెట్టాలి.
సో ఇవైతే నిజంగా ఇప్పుడు ఎవరైతే సర్పంచ్గా నిలబెట్టబోతున్నారో, ఎందుకంటే ఈ పరిస్థితిని బట్టి మన పౌరులైనా కూడా ఎన్నుకునే ముందు ఇతన్ని నాయకుడిని ఎన్నుకుంటే ఎట్లా ఉంటుంది, నిజంగా పనిచేస్తాడా అనేటువంటి విషయాలు అయితే చాలా మంది అవగాహన రీతిలో అయితే ఆలోచించే ప్రయత్నం చేస్తారు.
అవును.
So మొత్తానికి అయితే మంచి పాయింట్స్ అయితే మాకు చెప్పిన, thank you, thank you so much.
okay.
Right, మొత్తానికి అయితే ఒక సర్పంచ్ అనే వ్యక్తి సంతకాలకే పరిమితం కాకుండా నా వంతుగా నేను ఏం చేస్తా అనేది కూడా ప్రజలకు నిరూపితమైతే రానున్న రోజుల్లో కూడా మంచి భవిష్యత్తు ఉండేటువంటి అవకాశం ఉంటుందని, అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఏదో ఒక అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. దాన్ని ఎలాంటి అంటే ఆచరణలో ముందు ముందుకు సాగిస్తూ దాన్ని ఏదైతే పెండింగ్ పెట్టకుండా ఒక మంచి అభివృద్ధి పదంలో తీసుకువెళ్తే కూడా మంచిగా పేరుంటుంది. అదేవిధంగా అది ఒక మంచి ఒక పర్యాటక ప్రాంతంగా కానీ ఏదైనా ఒక యూజ్ఫుల్ గా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుందని కూడా మనకైతే తిరుమలేష్ గారు అయితే చెప్పడం జరిగింది. సో యువత కానీ అదేవిధంగా ఎవరైనా కూడా సర్పంచ్గా కానీ లేకపోతే ఏదైనా పోటీ చేయాలనుకుంటే తప్పకుండా రాజ్యాంగ విలువలు ఏదైతే ఉన్నారో వాటిని ఆచరిస్తూ మునుముందుకు పోతే మంచి ఫలితాలు ఉంటాయని, అభివృద్ధి చేయగలను అంటేనే తప్ప ఎవరైతే ఉన్నారో పౌరులు కూడా అభివృద్ధి చేసేటువంటి వ్యక్తికే పట్టం కడితే మన గ్రామాలే కానివ్వండి, మన చుట్టూ ఉన్న ప్రాంతాలే కూడా అభివృద్ధి చెందుతాయని కూడా మనతో పాటు అయితే Senior Journalist Tirumalesh గారు అయితే చెప్పిన పరిస్థితి. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఇంటర్వ్యూ. మరింత మంచి కంటెంట్, మరింత మంచి రాజకీయంగా కానీ అదేవిధంగా మంచి అంటే సమాజాన్ని ఉద్ధరించేటువంటి ఒక ఇంటర్వ్యూతోనైతే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి our channel. Stay tuned. Thank you so much.